శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహిళలు ఈ రోజుల్లో తలస్నానం చేస్తే అరిష్టం. మరి ఏ ఏ రోజులలో తలస్నానం చేస్తే ఎటువంటి ఫలితాలుంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలు సాధారణంగా కొన్ని కొన్ని సమయాలలో తలస్నానం చేస్తూ ఉంటారు. అయితే మనం తలస్నానం అనేది ఎప్పుడు చేస్తుంటామంటే మనకు సంబంధించిన కొన్ని కర్మలు ఉంటాయన్నమాట. షోడశ కర్మలు ఉంటాయి. షోడశ సంస్కారాల సందర్భంలో కూడా తలస్నానాలు చేస్తూ ఉంటారు. కొన్ని ముఖ్యమైన సందర్భాలలో అంటే ఎవరైనా జన్మించినప్పుడు కానీ మరణించినప్పుడు కానీ ఉన్న స్థితిలో అమాంతంగా ఒంటి మీద నీళ్లు పోసుకోవడం అనమాట. తల మీద నుంచి నీళ్లు పోసుకోవడం, దీన్నే తలస్నానం అంటారు. అయితే ఇప్పుడు తల అంటుకోవడం అనేది వేరనమాట. అంటే షాంపూలు కానీ కుంకుడుకాయలు కానీ వాటిని ఉపయోగిస్తూ చేసే స్నానం తల అంటుకోవడం, దాన్నే తలంటు స్నానం అని అంటూ ఉంటారు. అయితే ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఇల్లాలు ఆరోగ్యమే ఇంటికి సౌభాగ్యం. కాబట్టి ఆమె ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పూర్వకాలంలోనే ఋషులు మునులు కూడా స్త్రీలు తల స్నానం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయవద్దు అని కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. ముఖ్యంగా ఆడవాళ్లకు కంఠ స్నానమే విధిగా చెప్పారనమాట. ఒకవేళ వాళ్ళు నదులలో కానీ సముద్రంలో కానీ స్నానం చేయవలసి వస్తే అప్పుడు చేయొచ్చు. ఆ సందర్భంలో కూడా కంఠ స్నానం వరకు చేసినా కూడా వాళ్లకు ఫలితాలు కూడా ఉత్తమంగానే ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఒకవేళ తలస్నానం చేసిందే అనుకోండి ఉదాహరణకు, ఏమవుతుందనంటే దగ్గు, జలుబు, దానివల్ల ఇబ్బందులు రావటము, రోజువారీ చేసే పనులలో ఆటంకాలు ఏర్పడడం, ఆమెకు ఆరోగ్యం బాగలేకపోతే ఆ ప్రభావం కుటుంబం మొత్తం మీద పడుతుంది. కాబట్టి ఆమె ఎప్పుడూ చక్కగా ఆరోగ్యంగా ఉండాలి. అది ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే పెద్దలు చెప్పారు, మహిళలు రోజు తలస్నానం చేయక్కర్లేదు, కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చేస్తే సరిపోతుంది అని. అయితే ఇప్పుడు సాధారణంగా స్నానం చేసిన తర్వాతనే పూజ చేయడం అలవాటు. అలాగే స్నానం చేసిన తర్వాతనే చక్కగా శుచిగా భోజనం చేయడం అనేది చాలామందికి అలవాటుగా ఉంటుంది. అయితే ఈ దినచర్యలో భాగంగా మనం ఎన్నో సందర్భాలలో తలస్నానం చేస్తూ ఉంటాం అంతిమ సంస్కారం వరకు. మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా కూడా ఈ తలస్నానానికి సంబంధించి కొన్ని కారణాలు, మరికొన్ని విశేషాలు కూడా చెప్పారు. అయితే కొన్ని శుభ అశుభ ఫలితాలు కూడా దృష్టిలో ఉంచుకొని మనం ఆయా సందర్భాలలో తలస్నానం చేయాలి, చేయకూడదు అన్నది చెప్పారనమాట. అసలు ముఖ్యంగా ఆదివారం తలస్నానం చేస్తే అష్టదరిద్రం అరిష్టం కూడా. కాబట్టి ఆదివారం తలస్నానం అస్సలు చేయకూడదు, ఫస్ట్ కండిషన్. ఆ తర్వాత ఇక సోమవారం మహిళలు తలస్నానం చేస్తే ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అంటే అమ్మాయిలు ఉంటే ఒకవేళ ఇబ్బందులు వస్తాయన్నమాట.
ఎన్నో రకాల ఒడిదుడుకులకు లోనవుతూ ఉంటారు. కాబట్టి సోమవారం కూడా చేయకూడదు. ఒకవేళ మంగళవారం రోజు తలస్నానం చేస్తే వాళ్ళ అన్నదమ్ములకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. గురువారం తలస్నానం చేస్తే భర్తకు ఆయుక్షీణం అంటూ ఉంటారు. ఏకాదశి రోజు కూడా తలస్నానం చేయకూడదట. ఎందుకంటే ఆ రోజు ఉపవాసం ఉండి మనం హరినామస్మరణ చేయాలి కదా, కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి. అందుకనే ముందు రోజే చేయమంటారు. అంటే దశమి రోజే తలస్నానం చేసి వాళ్ళు ఉపవాసానికి సమాయత్తం కావాలి అని చెప్తారు. అంటే ఏకాదశి రోజున తలస్నానం చేస్తే అది మధ్యకు వచ్చేస్తుంది కదా. అంటే ఏకాదశి వ్రతం దశమి రోజు రాత్రి నుంచే ప్రారంభిస్తాం కాబట్టి ఏకాదశి వ్రతాచరణ ఎవరైతే చేస్తారో ముందు రోజు అంటే దశమి రోజే తలస్నానం చేయాలన్నమాట. అలాగే ఒకవేళ ఆ దశమి అనేది గురువారం వచ్చిందనుకోండి, అప్పుడెలా అంటే ఆ స్నానం చేసే నీళ్ళల్లో కాస్తంత చిటికెడు పసుపు వేసుకొని చేశారనుకోండి, ఏ దోషం మీకు అంటదన్నమాట. అలాగే ఇప్పుడు అత్యవసర పరిస్థితులలో కొన్ని ముఖ్యమైన సందర్భాలలో కొన్ని వ్రతాలు చేసుకోవాలి. ఇంట్లో అందరినీ పిలిచేసాం, చుట్టాలు పక్కాలు ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తారు, ఇప్పుడు వ్రతం చేసుకోవాలి తప్పదు తలస్నానము అని అంటే, ఒకవేళ సోమవారం అలాంటి పరిస్థితి ఎదురైందనుకోండి, మీరు స్నానం చేసే నీళ్ళల్లో కాస్తంత జీలకర్ర వేసుకుంటే ఆ దోషం మీకు అంటదన్నమాట. అలాగే బుధవారం రోజు తలస్నానం చేయవలసిన పరిస్థితి ఏర్పడితే అందులో 2 తులసి రెమ్మలు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ రకంగా దోషాలేవి మీకు అంటవు, ఆయుష్ ఆరోగ్యం కూడా సిద్ధిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు ఉపాయాలు చెప్పారు కదా అని చెప్పి ప్రతి వారంలో ఇలాంటివి ఉపయోగిస్తూ చేస్తే కూడా అప్పుడు నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అత్యవసరమైన పరిస్థితులలో ఇక తప్పనిసరి అనుకుంటేనే తప్ప ఇలాంటివి ఉపయోగించకూడదు. ఏంటంటే గురువారం ఏమో పసుపు, అలాగే సోమవారం అయితేనేమో జీలకర్ర, బుధవారం అయితేనేమో తులసి రెమ్మలు వేసి తలస్నానం చేయటం. అలాగే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో మనం హాస్పిటల్కి వెళ్ళొచ్చినా లేకపోతే ఎక్కడైనా బాగా తిరిగేసి వచ్చినా కూడా ముఖ్యంగా స్నానం చేసేటప్పుడు చిటికెడు ఉప్పు వేసుకొని చేయమంటారు. అంటే దిష్టి దోషం తగలకుండా కూడా ఉంటుంది అని, ఏవైనా చెడు ఉంటే కూడా వెళ్ళిపోతుంది అని. ఆ రకంగా ఉప్పు వేసుకొని నీళ్ళలో స్నానం చేయటం వల్ల కూడా ఏవైనా దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి తలస్నానం చేసే విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది. కాబట్టి మహిళల ఆరోగ్యం కుటుంబానికి కూడా క్షేమదాయకం. కాబట్టి వాళ్ళు ఆ రకంగా సోమవారం, బుధవారం, గురువారం, ఆదివారం తలస్నానం చేయకూడదు. ఇలాంటి నియమాలు పాటిస్తే అందరికీ శ్రేయోదాయకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.